Hi friends, welcome back to our YouTube channel Palleturu Pillalu. నేను మీ నాగరాజు. నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో ఉన్న కనిగిరి టౌన్ నుంచి మార్కాపురం టౌన్ వరకు జర్నీ చేస్తున్నాను. ప్రజెంట్ నేను ఇప్పుడు కనిగిరిలో నుంచి బయలుదేరి పెదరకట్ల గ్రామం దాటి వెళ్తున్నాను. ఎన్హెచ్ ఫైవ్ సిక్స్ ఫైవ్ జాతీయ రహదారి మీదుగా మనం కనిగిరి టౌన్ నుంచి మార్కాపురం టౌన్ వరకు జర్నీ చేసి మొత్తము అరవై కిలోమీటర్ ఉందండి కనిగిరి టౌన్ నుంచి మార్కాపురం టౌన్ వరకు. ఇప్పుడు మనం మార్కాపురం టౌన్కి ఎంటర్ అయ్యాం. ఈ జర్నీ గురించి పూర్తి వీడియో తీసి మన పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. ఒకసారి మన పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్ వెళ్ళి ఆ వీడియో చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.